ఇప్పుడే న్యూస్ అసలు తెలియదు ఇదే అలా అంత పెద్ద ఈవెంట్ చేశాక ఎవరో ఇద్దరు రిటర్న్ వెళ్ళేటప్పుడు ఎక్స్పైర్ అయ్యారని ఇప్పుడే చెప్తున్నారు ఈ న్యూస్ నాకు తెలియదు అందుకే కళ్యాణ్ గారు కూడా చాలా ఇంత పెద్ద ఈవెంట్ చేసినప్పుడు ఎవరికి ఏమైనా నాకు బాధగా ఉంటుంది దీన్ని అవాయిడ్ చేయటానికి కూడా కళ్యాణ్ గారు అడిగారు లేకుండా ఏమైనా వెళ్ళొచ్చాను లేదు సార్ మాకు ఒక ఈవెంట్ కావాలని నేను చరణ్ గారు అడగడం జరిగింది సో ఇప్పుడే చెప్తున్నారు సో వారు ఆత్మకు శాంతి చేకూరు చేకూరాలని అలాగే ఆ రెండు ఫ్యామిలీలకి నేను సపోర్ట్గా ఉంటూ వాళ్ళకు ఫైనాన్షియల్గా కూడా నేను పంపించి ఒక ఫైవ్ ల్యాక్స్ ఇమ్మీడియట్లీ పంపిస్తాను సో ఇదే ఇప్పుడు ఎంత ఆనందంగా ఉందాము అన్న ఇలాంటి అన్ఎక్స్పెక్టెడ్ ఇన్సిడెంట్స్ జరగడం చాలా బాధాకరం సో వారికి కావాల్సిన హెల్ప్ నేను చే చేసి తప్పకుండా ఫ్యామిలీస్కి నేను నిలబడతాను థ్యాంక్ యూ సార్ పెడితే ఇంత టెన్షన్లో కూడా సినిమానికి వస్తా యూర్స్లో ప్రెస్ మీట్లా చాలా జోసిగా కనిపిస్తూ ఆడియన్స్ని సేవ చేసే ప్రయత్నం చేస్తూనే ఉన్నారు ఇంత ఒత్తిడిలో కూడా మీరు సినిమాను ప్రేక్షకులకు తీసుకోవడానికి మీరు మోటివేషన్ దాకా చెప్పారు పవన్ కళ్యాణ్ నాకు అదే మెయిన్ అంటే మనకు ఎలా ఉంటుంది మార్నింగ్ లేస్తాము రాత్రి పడుకునే వరకు ప్రతి ఒక్కరు లైఫ్లో ఒక ఎనర్జీ కావాలి ఆ ఎనర్జీ ఫ్యామిలీ ఇస్తుంది పిల్లలు ఇస్తారు స్నేహితులు ఇస్తారు మన ప్రొఫెషన్ ఇస్తుంది ఆ ప్రొఫెషన్ని నేను అన్నిటితో పాటు ఆ ప్రొఫెషన్ ఎక్కువ లవ్ చేసి ఎస్ ఐ వాంట్ కమ్ బ్యాక్ నేను ఎందుకు సక్సెస్ పర్సెంటేజ్ లాస్ట్ ఫైవ్ ఇయర్లో తగ్గిపోయింది అనే దానికే సినిమాల మీద పని చేస్తూ ఆ ఎనర్జీ తెచ్చుకుంటూ చేయడం అది మీరు సినిమా చూసినప్పుడే మీరు అది థ్రిల్ ఫీల్ అవుతే బాగుంటుంది అంటే అది నాకు తెలియదు ఇప్పుడు కళ్యాణ్ గారు మొన్న అలా వరకు కూడా నాకు తెలియదు ఆ రోజు నేను వకీల్ సాబ్ సినిమా చేద్దామని అప్రోచ్ అవ్వడం ఇలాంటి సినిమా కంబ్యాక్ చేయడం కరెక్టా కాదని కళ్యాణ్ గారికి డిస్కషన్ ఆ టైంలో నా పాయింట్ ఆఫ్ వ్యూలో అంటే ఈ సినిమా చేయడం వల్ల మీరు రేపు థియేటర్ నుంచి మీరు ఇప్పుడు పొలిటికల్గా కూడా ఇన్వాల్వ్ ఉన్నారు మా అని డిస్కస్ చేసిన తర్వాత మరి ఇలాంటి సినిమాకు ఎకానమిక్స్ ఎలా ఉంటాయి డబ్బు గురించి తర్వాత ఆలోచిద్దాం సార్ ఈ సినిమా వెళ్ళాలి ఈ సినిమా రీచ్ అవుద్దని నమ్ముతున్నాను డైరెక్టర్ కూడా నమ్ముతున్నాడు బట్ చాలామందికి ఇదేదో రీమేక్ మేము అలా చూడట్లేదు రీమేక్ సోల్ తీసుకున్న పవన్ కళ్యాణ్ గారి ద్వారా ఎలా చూపియాలి ఈ సినిమాను చూపిస్తామని ఆ రోజు కన్విన్స్ చేశాను ఆయన నమ్మారు దాని తర్వాత ఏదో ఫైనాన్షియల్గా మాట్లాడుకున్న తర్వాత ఓకే సార్ అని నేను వచ్చేసాను నిన్న కళ్యాణ్ గారు అలా చెప్పేవాడు కూడా నాకు తెలియదు ఆ రోజు ఆ సినిమా చేయడం వల్ల అది జనసేన పార్టీకి ఇంధనమైందని నాకు తెలియదు అందుకే మీరు ఆ విజువల్ చూస్తే నాకు ఆ టీయర్స్ వచ్చేసాయి ఏంటి నిజమా ఇది అని అంటే లైఫ్లో చాలా మూమెంట్స్ మనకు తెలియకుండా జరుగుతాయి బట్ ఆ కళ్యాణ్ గారు అది గుర్తు పెట్టుకొని అలా చెప్పడం అనేది ఆయనకు ఆయన కల దండం పెట్టాలంతే ఇది ఒక డిప్యూటీ సీఎం ఒక లీడర్ అయింది నా పార్టీకి ఇలా అయింది అని అంటే ఇట్స్ ఏ గ్రేట్ థ్యాంక్ఫుల్ మామూలుగా అయితే ఎవరు చెప్పరు ఎందుకు చెప్పి బట్ ఆయన అంత పబ్లిక్గా చెప్పాడంటే ఆ సినిమా నా పైన ఉన్నది ఆ రోజు జరిగిన మూమెంట్కి ఆయనకు పాదాభివందనం